Daggubati వాళ్ళ ఫ్యామిలీ ఎందుకు ఇంత ఘోరమైన పని చేసింది? నాకు అక్కడ ఉన్న నాకు ఇరవై కోట్లు పెట్టి హోటల్ పెట్టానండి. ఇరవై కోట్లు పెట్టి హోటల్ పెడితే ఆ ఇరవై కోట్ల హోటల్ ఉన్న సామాన్ మొత్తం తీసుకెళ్ళిపోతారా అండి?
అది తీసుకోవద్దుగా, అట్లా ఎట్లా తీసుకోపోతారు?
మొత్తం తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి రామానాయుడు స్టూడియోలో అంటే ఎవరు లేరు కదా, నేను నిన్న అప్పుడు లేను, మా జైలు ఉన్నారు.
అవును, మీరు జైలు ఉన్నారు. మీరు
ఎవరు అడిగే వాళ్ళు ఎవరు ఉన్నారు? గవర్నమెంట్ సపోర్ట్ ఉంది, పోలీస్ సపోర్ట్ ఉంది.
మీ కుటుంబ సభ్యులు ఎవరు రాలేదా ఆడికి?
వచ్చారు. మా బాబు మా మా బాబు మా వైఫ్ ఒక్కడేనండి. వాళ్ళు వచ్చి వాళ్ళు ఆర్డర్ చూపించారు. ఆర్డర్ చూపిస్తే అప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా వెళ్ళకపోయేవాళ్ళు. మీలాంటి మీడియా మిత్రులు అందరూ వచ్చి ఏంది ఇది ఆర్డర్ ఉండగా మీరు ఎందుకు డిస్మెంటల్ చేస్తున్నారు అని చెప్తే అప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు.
ఓకే.
వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రానికి కంప్లీట్ మీడియా మేనేజ్మెంట్ చేసిరండి. అంటే ఇక వాళ్ళకు ఏముంటుందండి, ఏదైనా మేనేజ్ చేయగలుగుతారు వాళ్ళు. సో కంప్లీట్గా అక్కడ మీడియా వాళ్ళని కొంతమంది చిన్న చిన్న ప్రెస్ వాళ్ళు వెళ్తే వాళ్ళని అందరినీ బౌన్సర్లు కొట్టి పంపించేసి సాయంత్రం సాయంత్రమే అక్కడ ఇరవై లారీలు సామాన్ మొత్తం నా సామాన్ అంతా తీసుకెళ్ళిపోయి, అవును ఉంటుందండి.
ఇరవై లారీల సామాన్ ఉందా ఆ హోటల్ మొత్తం?
ఇప్పుడు నేను ఇరవై కోట్లు పెట్టి పెట్టినప్పుడు అంటే ఐరన్ స్ట్రక్చర్స్ మొత్తం డిస్మెంటల్ చేసినండి. డిస్మెంటల్ చేసి సరే నేను
ఏడి తరలిస్తారా సామాన్ అంతా?
రామనాయుడు స్టూడియో పెట్టుకున్నాండి. ఒక జనరేటర్ మాత్రమే ఉంది అక్కడ, ఆ జనరేటర్ కూడా ఇవ్వట్లేదు.
స్టూడియోలో పెట్టు.
అదే రెండు వేల పద్దెనిమిది నుంచి కోర్టులో జరుగుతున్న విషయము. మరి నీకు అప్పుడు కూడా బౌన్సర్లు ఉన్నారు కదండి, నేనేమంటున్నా అప్పుడు కూడా బౌన్సర్లు ఉన్నారు. మరి మీకు కోర్టు అన్నప్పుడు మీకు కోర్టు ఆదేశాలు లెక్కలేనప్పుడు మరి కోర్టుకి ఎందుకు వచ్చి న్యాయం గురించి బౌన్సర్లను పెట్టుకోండి. మీరు రెండు వందల మంది బౌన్సర్లు వస్తే రెండు వేల వెయ్యి రూపాయలు ఇస్తే ఒక బౌన్సర్ వస్తారు. మరి రెండు వందల మంది బౌన్సర్లు పెట్టుకుని అప్పుడే నన్ను ఇబ్బంది పెట్టొచ్చు కదా. కానీ ఏంటంటే ఇక్కడ వారికి గవర్నమెంట్ సహకరించింది. గవర్నమెంట్ సహకరించింది కాబట్టి వాళ్ళు చాలా ఘోరమైన తప్పు చేశారు. ఎంత ఘోరమైన తప్పు చేశారంటే ఒక నిల్చున్న మనిషిని చంపితే ఎంత నేరమో అంత నేరం చేశారు వాళ్ళు. సో దీని మీద నేను న్యాయ పోరాటం చేస్తున్నా. హైకోర్టులో కంటెంప్ట్ చేశాను, హైకోర్టులో కంటెంప్ట్ చేశాను. అది అందులో టాస్క్ ఫోర్స్ డిపార్ట్మెంట్ని, పోలీస్ డిపార్ట్మెంట్ని అండ్ జిహెచ్ఎంసీ డిపార్ట్మెంట్ అందరినీ కలిపిండ్రు. సో వాళ్ళందరూ హైకోర్టుకు రావాల్సిందే, దగ్గుబాటి ఫ్యామిలీ అందరూ. తర్వాత నేను వచ్చిన తర్వాత కూడా నేను కోర్టులో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు బుక్ చేయడం జరిగింది. క్రిమినల్ కేసులు బుక్ చేసి వాళ్ళందరినీ మొన్న కూడా హీరో వెంకటేష్ గారి పైన క్రిమినల్ కేసులు బుక్ చేసాము. సో ఇక్కడ క్రిమినల్ కేసులు బుక్ అవుతున్నాయి అని చెప్తే అంటే నేను అక్కడ రెండు వేల ఇరవై రెండు నవంబర్లో జరిగిన అన్యాయం గురించి నేను నాంపల్లి కోర్టులో వేశానండి.
ఓకే.
తర్వాత నేను ఇక్కడ ఇప్పుడు మరి కోర్టులో ఉన్నప్పుడు మళ్ళీ వర్క్ చేయొద్దు కదండి.
అవును.
అంటే కోర్టులో ఉన్నప్పుడు మళ్ళీ వేరే వాళ్ళకు ఆ ప్రాపర్టీ వేరే వాళ్ళకి లీజ్ చేసామని చెప్పి వాళ్ళు వర్క్ చేస్తున్నారు. వర్క్ చేస్తున్నప్పుడు నేను గౌరవనీయ డీజీపీ గారిని కలిశాను, తర్వాత కమిషనర్ గారిని కలిశాను.
ఓకే.
కలిసి వాళ్ళకు కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు వెజ్ జోన్ డీసీపీ గారిని కలవండి అని చెప్పారు. వెజ్ జోన్ డీసీపీ గారిని కలిసి నేను కంప్లైంట్ ఇచ్చాను. సో అక్కడ వాళ్ళు ఫిల్మ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయమని చెప్పారు. ఏసీపీ గారి నేతృత్వంలో ఏసీపీ గారి నేతృత్వంలో ఒక ఎంక్వైరీ చేశారండి. ఓకే, ఒక ఎంక్వైరీ చేశారు. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ పంపించారు. పంపించిన తర్వాత కూడా ఇంకా ఏంటంటే హైలైట్ ఏంటంటే వాళ్ళు ఇక్కడ నేను అన్నా సార్ ఇప్పుడు అది రెండు కోర్టులో కోర్టులో బుక్ చేసిందేమో నా ప్రాపర్టీ మొత్తం దొంగతనం జరిగిందనే కేసు, అది సపరేట్ కేసు అండి. ఇక్కడ ఇప్పుడు కోర్టు ఆర్డర్లు ఉన్నా కూడా వీళ్ళు వే డిస్ మళ్ళీ ప్రాపర్టీ డిస్మెంటల్ చేస్తున్నారు. మొత్తం ఉన్న ప్రాపర్టీ కూడా డిస్మెంటల్ చేసి రాత్రిపూట వర్క్ చేస్తుండ్రు. మీకు ఆ ఫోటోలు కూడా పెట్టాను చూడండి.
ఓకే.
సో ఇప్పుడు వర్క్ చేస్తుండ్రు. నన్ను అక్కడికి వెళ్తే బౌన్సర్లతో మళ్ళా దౌర్జన్యం చేపిస్తున్నారని ఒక కంప్లైంట్ ఇచ్చారండి.
ఓకే.
ఎక్కడికి డీజీపీ గారికి అండ్ కమిషనర్ గారికి ఇచ్చారు. సో వాళ్ళు ఏసీపీ గారితో ఎంక్వైరీ చేసి రిజిస్టర్ చేస్తామని చెప్పారు. ఈ రెండు కంప్లైంట్స్ ఉన్నాయని చెప్పి ఇమీడియట్గా ఇద్దరు బ్రదర్స్ కలిసి, ఇంతవరకు మీరు చరిత్రలో ఒక నలభై యాభై సంవత్సరాల చరిత్ర చూసుకోండి. హీరో వెంకటేష్ గారికి నాకు తెలిసి ఒక అరవై ఐదు సంవత్సరాలు, అరవై మూడు అరవై మూడు అరవై నాలుగు సంవత్సరాలు ఉంటాయి. ఆయన ఇంతవరకు ఎప్పుడు కూడా ఏ పొలిటికల్ లీడర్ని కలవలేదండి. ఓన్లీ ఇక్కడ ఏంటంటే నాలుగు ఒక్క ఇష్యూ కాదు, గోపనపల్లి ఇష్యూ ఉంది, ఖానామేట్ ఇష్యూ ఉంది, తర్వాత ఇంకా రకరకాల ఇష్యూలు ఉన్నాయని చెప్పి ఇమ్మీడియట్గా వాళ్ళు, నేను కొన్ని ప్రెస్సల్లో డీజీపీ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నేను రేవంత్ అన్నను కలుస్తాను, రేవంత్ అన్నకు ఈ జరిగిన అన్యాయం మొత్తం చెప్తాను, తర్వాత ఎక్కడెక్కడ వీళ్ళ అక్రమాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ వీళ్ళు ఇట్లా బీద వాళ్ళకి ఇబ్బంది పెడుతుర్రు, వీటి మీద పాపం గోపనపల్లి వాళ్ళు కూడా పాపం ప్రజాదర్బార్కి వెళ్ళి కలిశారండి. కానీ వాళ్ళకు కూడా ఏంటంటే ఇప్పుడు అందరూ న్యాయం జరగట్లేదు. సో ఇవన్నీ చెప్తానని చెప్పే వరకు ఇమీడియట్గా వెళ్ళి దగ్గుబాటి బ్రదర్స్ ఇద్దరు వెళ్ళి జనవరి ఇరవై ఆరో తారీఖు అనుకుంటాను, ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖు సీఎం గారిని కలిసి కలవడం జరిగింది. కలవడం జరిగి వాళ్ళు సరే ఇప్పుడు వాళ్ళకు ఎన్నో రకాల ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందండి, వాళ్ళకి చుట్టాలు ఉంటారు, వాళ్ళకి డబ్బు ఉంది, వాళ్ళకి అపాయింట్మెంట్ దొరుకుతాయి. నేను గత రెండు నెలల సంది సీఎం గారిని కలుద్దామని చెప్పి ప్రయత్నం చేస్తున్నాను, కానీ నాకు అపాయింట్మెంట్ దొరకట్లేదు. సో నేను మళ్ళీ ఒకసారి డీజీ గారిని కలిసి, డీజీ ఇంటెలిజెన్స్ సార్ని కలిసి, ఎందుకంటే వాళ్ళు కరెక్ట్, ఎందుకంటే ఇప్పుడున్న ఆఫీసర్స్ ఎవరైతే కమిషనర్ గారు, ఇంటెలిజెన్స్ డీజీ గారు ఉన్నారు, తర్వాత డీజీపీ గారు ఉన్నారు, ఎలాంటి వివక్ష లేకుండా చాలా న్యాయం చేస్తున్నారు. సో నాకు న్యాయం జరగాలి, ఆ న్యాయం గురించి పోరాడుతున్నానండి.
ఓ ఓకే.
ఇప్పుడు ఈరోజు కూడా మీరు మీరందరు ఒకరోజు నేను పిలుస్తాను మీ మీడియా అందరినీ, ఒకసారి లైవ్ వెళ్దామండి, ఇక్కడ కాదు, మీరందరు మీడియా మిత్రులు తీసుకొని లైవ్ వెళ్తాను.
ఓకే.
ఇప్పుడు కూడా ఏం జరుగుతుంది అక్కడ, ఇంత జరుగుతున్నా కూడా నేను ఇప్పుడు నేను వ్యాపారం చేసుకోవాలి కదా, నేను హోటల్ వ్యాపారం చేసుకోవాలి కదా, నేను దాని మీద దాని మీదనే నా మీద వంద మంది ఎంప్లాయీస్ ఆధారపడి ఉన్నారు, నా బ్రెడ్ అండ్ బటర్ అంతా అదే. వాళ్ళకు లక్షల ఎన్నో ప్రాపర్టీలు ఉన్నాయి, ఇప్పటికి కూడా కోర్టు ఆర్డర్లు ఉన్నాయి. నేను కోర్టు ఆర్డర్ చూపిస్తాను, ప్రతి ఒక్కటి మీకు విత్ ప్రూఫ్ చూపిస్తా. కోర్టు ఆర్డర్లు ఉన్న తర్వాత కూడా ఈరోజు కూడా నన్ను అక్కడ రానివ్వకుండా ఇబ్బంది పెడుతున్నారండి. దానికి మరి ఏ విధంగా నాకు సీఎం గారు న్యాయం చేస్తారు.
ఓకే.
తర్వాత డీజీపీ గారికి నేను కలిసి లెటర్ ఇవ్వడం జరిగింది. మళ్ళీసారి కలుస్తాను. కలిసిన తర్వాత ఆ కేసు కూడా రిజిస్టర్ చేయమని చెప్పాము, కానీ ఇంతవరకు కేసు కూడా రిజిస్టర్ చేయలేదు. డీసీపీ వెజ్ జోన్ గారిని కలిశాను, తనేమో లేదండి మీరు కోర్టుకు వెళ్ళండి అంటారు. సార్ అన్ని కోర్టు ఆర్డర్లు ఉన్నాయి సార్ అని చెప్పాను. సార్ ఎన్ని చూపించాను కూడా, మళ్ళీ ఇంకెక్కడ కోర్టుకు వెళ్ళాలి సార్, ఆల్రెడీ కోర్టు ఆర్డర్ని ధిక్కరిస్తే మీ దగ్గరికి వస్తే మళ్ళీ కోర్టుకు వెళ్ళమని చెప్తున్నారని చెప్పాను. సో వాళ్ళు ఏంటంటే మీరు ఒకసారి కమిషనర్ గారు కలవమని చెప్పారు. నేను కమిషనర్ గారు కలిసి రిక్వెస్ట్ చేస్తాను, డీజీపీ గారిని కలిసి రిక్వెస్ట్ చేస్తాను. వీలుంటే మీ మీడియా మిత్రులందరి సహకారంతో నేను ఈ ఇష్యూను రేవంత్ అన్నకు కూడా చెప్పాలనుకుంటున్నాను. ఒకటి ఎందుకంటే